కేవలం డబ్బులు కొట్టే వాళ్ళుగా, కేవలం రాజకీయ పార్టీలకు జెండాలు మోసే వాళ్ళుగా, కేవలం దొరల కాడనో పటేళ్ల కాడనో బాన్సగిరి చేసే వాళ్ళుగా, జీతగాళ్లుగా, కూలీ నాలి చేసి ఎట్టి చేసి మట్టి మోసేటువంటి బిడ్డలుగా బతికినటువంటి మాదిగలను దండోరా ఉద్యమం వచ్చిన తర్వాత, ఎంఆర్పిఎస్ జెండా పుట్టిన తర్వాత ఒక్కసారిగా మాదిగలు ఎప్పుడైతే రోడ్లెక్కడం నేర్చుకుంటారో ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో దిక్కులు పిక్కటిల్లేలా హక్కుల కోసం పోరాటాలు మొదలైనవి. అనేక సంఘాలకు, అనేక సామాజిక వర్గాలకు న్యాయమైన వాటా పోరాటాల ద్వారా సాధించుకోవచ్చు అనేటువంటి ఒక హక్కును మేము మాదిగా అని చెప్పుకునేటువంటి జాతి, సగర్వ చెప్పుకోవడానికి సిగ్గుపడ్డటువంటి జాతి సగర్వంగా నడి రోడ్డు ఎక్కి కాలరెగరేసి ఎస్ మేం మాదిగా అని పేరు రాసుకునేటువంటి స్థాయికి రావడానికి కారణం దండోరా ఉద్యమం, ఎంఆర్పిఎస్ పుట్టుక. ఒక పక్క మాదిగ సామాజిక వర్గాలను, మాదిగ వర్గాలను, మాదిగ ఉపకులాలను చైతన్యపరచడానికి ఒక దండోరగా ముందుకొస్తే, మరో పక్క సమాజంలో జనాభాలో సగ సగభాగం ఉన్న మేము అధికారంలో మా వాటా ఏదని చెప్పి కొట్లాడుతున్నటువంటి నేతగా అన్న ఆర్ కృష్ణ నాయకత్వంలో బీసీల హక్కుల కోసం ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అనేక పోరాటాలు నడిచాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీలుగా మనందరం ఐక్యతగా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే అడుగు అడుగున అణచబడ్డ నా దళిత జాతిని మేలు కొలిపిన, అడుగు అడుగున అణచబడ్డ నా దళిత జాతిని మేలు కొలిపిన, అడుగు అడుగున అణగదొక్కిన దళిత జాతిని మేలు కొలిపిన, అడుగు అడుగున అణచబడ్డ దళిత జాతిని మేలు కొలిపిన. అరే మాదిగ దండోరో, అరే మాదిగ దండోరో, ఎంఆర్పిఎస్ జెండేరో, మాదిగ దండోరో, ఎంఆర్పిఎస్ జెండేరో, మాదిగ దండోరో, ఎంఆర్పిఎస్ జెండేరో. అడుగు అడుగున అణగదొక్కిన బాధ్యులకు అండ నిలిచినది, అడుగున అణగదొక్కిన బాధ్యులకు అండ నిలిచినది, బాధ్యులకు అండ నిలిచినది, బాధ్యులకు అండ నిలిచినది. ఆత్మగౌరవ హక్కులు అంటూ పోరుబాటను నడిపించింది మాదిగ దండోరో, ఎంఆర్పిఎస్ జెండేరో, మాదిగ దండోరో, ఎంఆర్పిఎస్ జెండేరో, మాదిగ దండోరో, ఎంఆర్పిఎస్ జెండేరో, మాదిగ దండోరో, ఎంఆర్పిఎస్ జెండేరో, మాదిగ దండోరో, ఎంఆర్పిఎస్ జెండేరో. జెండను ఆ జెండను బట్టి దండును కడితే పల్లె పల్లెలు కదిలి వచ్చినాయి, పల్లె పల్లెలు కదిలి వచ్చినాయి, పల్లె పల్లెలు కదిలి వచ్చినది. మంత్రులు, అరే ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా గడగడ వణికి పారిపోయినారు.
గడగడ వణికి పారిపోయినారు, గడగడ వణికి పారిపోయినారు.
ఒక్క పిలుపుతో లక్షలాదిగా, ఒక్క హైదరాబాదును చుట్టుముట్టిన
మాదిగ దండోరో ఎంఆర్పిఎస్ దండోరో, మాదిగ దండోరో ఎంఆర్పిఎస్ దండోరో.
అడుగు అడుగున అణగదొక్కిన అభాగ్యులకు అండ నిలిచినది.
అభాగ్యులకు అండ నిలిచినది, అభాగ్యులకు అండ నిలిచినది.
బల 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 బల. మాదిగ దండోరో ఎంఆర్పిఎస్ జెండేరో.
మాదిగ దండోరో ఎంఆర్పిఎస్ దండోరో, మాదిగ దండోరో ఎంఆర్పిఎస్ దండోరో.
అర చెప్పులు కుట్టిన చేతులతోటే చరిత్రనేమో
చరిత్రనేమో తిరగరాసిన, చరిత్రనేమో తిరగరాసిన.
అర డప్పులు కొట్టిన చేతులతోటే దండోరాను వాయిస్తామని.
దండోరాను వాయిస్తాము, దండోరాను వాయిస్తాము.
మరి హక్కుల పోరు నడిపిన సంఘం మాదిగ దండోరో ఎంఆర్పిఎస్ దండోరో.
మాదిగ దండోరో ఎంఆర్పిఎస్ దండోరో, మాదిగ దండోరో ఎంఆర్పిఎస్ దండోరో.
మానవతావాది ఉద్యమాలకు ముందు వరుసలో నిలిచిందిరా.
ముందు వరుసలో నిలిచిందిరా, ముందు వరుసలో నిలిచిందిరా.
మానవతావాది పోరాటాలకు ముందు వరుసలో నిలిచిందిరా.
ముందు వరుసలో నిలిచిందిరా, ముందు వరుసలో నిలిచిందిరా.
మన మాదిగ దండోరో ఎంఆర్పిఎస్.
మాదిగ దండోరో ఎంఆర్పిఎస్ దండోరో, మాదిగ దండోరో ఎంఆర్పిఎస్ దండోరో.
మాదిగ దండోరో ఎంఆర్పిఎస్ దండోరో.
మాదిగ దండోరో ఎంఆర్పిఎస్ దండోరో,
పిఎస్ దండోరో.
ఎంఆర్పిఎస్ దండోరో, ఎంఆర్పిఎస్ దండోరో, ఎంఆర్పిఎస్ దండోరో.
Thank you.
జై మాదిగా.
జై మాదిగా.
అక్క మేరక్క మీ ముందు ఒక అద్భుతమైన పాట పాడుతుంది, గట్టిగా చప్పట్లు.